అతనేమంటాడు? సైకోలంట మనం. ఎర్ర బుక్కు రాసి ఈ రకంగా దుర్మార్గాలు చేస్తున్నాడు సైకోనా? జనానికి గొప్పగా పరిపాలించినాడు జగన్మోహన్ రెడ్డి సైకోనా? ఎవడు సైకో? ఏ ఏమంటాడు? కాదు, గుడ్డలోడ తీస్తాడంట. అది కూడా అన్నాడులే, గుడ్డ ముందు గుడ్డలోడ తీసి కట్రాయర్ మీద రావాలంటే గుడ్డలోడ తీయాలి కదా. ఇంకోటి లేదు, ఇంకోటి కూడా అన్నాడు, మేము గెలవని, గెలిచిన తర్వాత గన్నవరం వంశీని ఉచ్చపోయిస్తాను అని చెప్పాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన కాడి నుంచి ఇప్పుడు అన్నోడు అన్నోడు వాళ్ళ నాన్న ఎక్కిన కాడి నుంచి వంశీ పోనీ హైదరాబాద్లో ఉన్నాడు అనుకోండి, ఐదు నెలలు బెజవాడ జైల్లో ఉన్నాడుగా, రోజు వెళ్ళి పోయించావా జైల్లోకి వెళ్ళి? ఐదు నెలలు రోజుకి వెళ్ళి జైల్లోకి వెళ్ళి పోయించావా అని అడుగుతున్నా. ఏ ఎందుకు పోయించలా? మాట మీద నిలబడవా? మాట మీద నిలబడవా? బెజవాడ జైలుకి వెళ్ళి పోయించాలి కదా, పోయించవా? ఊరికే మైకుల ముందు పోయిస్తారా? వస్తున్నాడు మరొక మూడు నెలలు గుడివాడలో అడుగు పెడుతున్నాడు, ఆరోగ్యం బాగు చేసుకుని. రా, ఎవడొస్తాడో రండి రా, కడ్రాయి మీద నడిపిస్తాకి రండి, ఎవడొస్తాడో కడ్రాయి మీద నడిపిస్తాకి. గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు, అన్ని సరి చేయించుకున్నాడు, ఆరోగ్యంగా మరొక మూడు నెలల్లో వస్తున్నాడు. వచ్చాక ఎవడొస్తాడో రండిరా, అండర్వేర్ మీద నడిపించండి రా, చూస్తాం. కడ్రాయి మీద నడిపించండి మీరు. తర్వాత ఇంకో ముసలినాయాలు వచ్చాడు, ఆడేం మాట్లాడు చూడండి.
మంచి డైలాగ్ చాలా బాగా వచ్చింది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాళ్ళ దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is.
ఇది ఈ డైలాగ్ నచ్చింది. చాలా మంచిది. ఓడిపోయాడు కానీ చావలేదు.
ఓడిపోయాడు కానీ సావలేదని, ఆడికి ఎనభై ఏళ్ళు వచ్చినా ఆడి ఇంకా సావలేదు.
పావుని చావ
అయిన పాత్రుడు గాడు. తర్వాత
చచ్చిపోయి కొట్టరా,
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
ఆయనకి
ఆ తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మకి చెప్తా ఉన్నా, అరే బోసడీకే.
నేను నేను చీకట్లో నరికేయండి అని నేను అనలేదు. అరే నేను అనాలంటే పట్ట పగలే చేసేయమని చెప్తారా? నేను అనలేదురా. అరే నేను అనలేదురా. అనాలంటే అరే పట్ట పగలే చేసేయండి రా అని చెప్తారా? నేను అనలా, నేను అనలా. అరే అననురా, నా సంస్కారం కాదది. ఇకపోతే ఇకపోతే ఇవాళ బందర్లో ఒకడు ఉన్నాడు, ఒక మంత్రి. ఆడు బెజవాడ వెళ్ళి అతను ప్రెస్ మీట్ పెట్టి ఈవిడ్ని ఇష్టారాజ్యంగా తిడతాడు. ఏ రోజన్నా ఏ రోజన్నా ఒక్క రోజన్నా కాగిత వెంకట్రావు కొడుకుని కానీ, కొల్లు పక్కనే ఉన్న కొల్లు రవీంద్రని కానీ, లేదా ఇటు పక్కన ఉన్నటువంటి గుడివాడవాడిని కానీ ఎప్పుడన్నా మహాతల్లి నోరు తెరిచి, ఆఖరికి చంద్రబాబునన్నా నోరు తెరిచి ఎప్పుడన్నా తిట్టిందా? అటువంటి సాధ్వీమణి, అటువంటి విద్యాధికురాలు, ఒక వెనుకబడి కులంలో, వెనుకబడిన తరగతుల కులంలో పుట్టి ఈ కృష్ణా జిల్లాల పరిషత్తుకి అధ్యక్షురాలుగా పన్ పనిచేస్తున్నటువంటి ఆమెని, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి ఆమెని కించపరుస్తూ మాట్లాడుతూ దిక్కుమాలిన నీ మంత్రి పదవి కాపాడుకోవటం కోసం నువ్వు ఎన్ని ఇట్లాంటి సాధ్వీమణి ఇట్లాంటి ఆడపడుచుల్ని ఎంతమందిని నువ్వు తిట్టినా, ఎంతమందిని ఆడపిల్లల్ని నువ్వు ఇష్టారాజ్యంగా అసహ్యంగా మాట్లాడినా chandrababu naidu నీ మంత్రి పదవి పీకటం మాత్రం ఆగడనేది మాత్రం తెలుసుకోకోలు రవీంద్ర. రోజులు లెక్కెట్టుకోమని మొన్నే కదా నీకు చెప్పాడు chandrababu naidu. మొన్న క్యాబినెట్లో చెప్పాడా లేదా? ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాశాడా లేదా? లెక్కెట్టుకో. నువ్వు నన్ను తిట్టి, ఉప్పాల రాముని తిట్టి, బంగారం లాంటి తల్లి ఉప్పాల హారికని తిడితే, అరే మీ అందరికీ చెప్తున్నాం, ఒక అమాయకురాలైనటువంటి, ఒక ఉత్తమరాలైనటువంటి, వెనుకబడిన కులానికి చెందినటువంటి ఒక ఆడపడుచు పెట్టుకున్న కన్నీరు మీ మూలంగా, పచ్చ సైకోల మూలంగా ఆవిడ కంట్లోంచి నేల మీద పడినటువంటి ప్రతి కన్నీరు మీ పచ్చ సైకోళ్ళలాగా వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించడం ఖాయం అనేది కూడా నేను ఇవాళ మీరు రాసి పెట్టుకోమని చెప్పి చెప్తున్నాను. మీరందరికీ ఇవాళ ఏం మాట్లాడుతున్నావు? ఈ సొల్లు రవీంద్రనాథ్ ఏం మాట్లాడుతున్నాడు? అన్నం తింటలేదా అని. ఓ రవీంద్ర, మేమందరం ఉప్పాల హారిక, రాము, మేము ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి జగన్ కుటుంబ సభ్యుడు అన్నమే తింటున్నారా బాబు, అన్నమే తింటున్నాం. కానీ నీ బతుకు నువ్వు అన్నం తింటల్లా, బ్రాందీ షాపులో పావలా పావలా వాటాలు తింటున్నావు, ప్రతి బెల్ట్ షాపులో సీసా సీసాకి రూపాయి తింటున్నావు, సీసా సీసాకి బెల్ట్ షాపులో అమ్మి సీసా మీద బ్రాందీ బుడ్డి మీద రూపాయి తింటున్నావు. ఇదొక్కటే కాదు, బందరు సముద్రం మొత్తంలో ఉన్నటువంటి సముద్రపు మట్టి అంతా తింటున్నావు, లంకపల్లి లంకపల్లి రేవులో ఉన్న గండ్రెసకంతా తింటున్నావు, నువ్వు అన్నం తింటల్లా. తోట్ల వల్లూరు రేవులో గండ్రెసకంతా తింటున్నావు, నువ్వు అన్నం తింటల్లా. చేపల మార్కెట్లో చేపల మార్కెట్లో నీ సొంత అన్న కొడుకుల్ని మోసం చేసి ఆ స్థలం తినేశావు, అన్నం తింటల్లా నువ్వు. నువ్వు ఆ నీ ఆ స్థలాన్ని, అలాగే ఒక అమాయకుడైనటువంటి ఒక అమాయకుడైనటువంటి పిచ్చి కాపోడి స్థలాన్ని దొబ్బేసి, లంకిశెట్టి వాళ్ళ స్థలం దొబ్బేసి, ఆ నీ అన్న స్థలం లంకిశెట్టి స్థలంలో మేఘా కృష్ణారెడ్డి పోర్టు కడుతున్న సిమెంటు కాంక్రీటు తినేసి నువ్వు డాబా పెద్ద కాంప్లెక్స్ కంటున్నావు. నువ్వు అన్నం తింటల్లా, అన్నం తింటల్లా. బందరకోటలో ఉప్పుడికి తొమ్మిదిన్నర ఎకరాలు, ఎకరం రెండు కోట్లు పెట్టి కొని ఐస్ ఫ్యాక్టరీ కడుతున్నావు, అన్నం తింటల్లా. ఐస్ ఫ్యాక్టరీ తినేసావు నువ్వు. అక్కడ అన్నం తినకుండా ఇంకొక ఫ్యాక్టరీ కడుతున్నావు, నువ్వు అన్నం తినకుండా స్థలాలు స్థలాలు వ్యాపారాలు వ్యాపారాలు కోట్లు కోట్లు నోటులు తింటున్నావు, నోట్లు తింటున్నావు, అన్నం తింటల్లా కొల్లు రవీంద్ర. మేము ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కడు నికార్సుగా అన్నమే తింటున్నాం, వండుకు తింటున్నాం, కానీ నువ్వు అన్నమే తింటున్నావు. అరే నీది దిక్కుమాలిన బతుకురా, అన్నం తినలేకపోతున్నావు, డబ్బే తింటున్నావు, లేదా మేఘా కృష్ణారెడ్డి కాంక్రీట్ తింటున్నావు, బ్రాందీ షాపుల్లో పావులా వాటా తింటున్నావు, బ్రాందీ షాపుల మీద లైసెన్స్ ఇచ్చి డబ్బులు తింటున్నావు, కొనే గవర్నమెంట్ కొనే ప్రతి సీసా సీసా మీద సారా సీసా మీద డబ్బు తింటున్నావు. నువ్వు అన్నం తింటల్లా. నువ్వు బెజవాడలో నువ్వు ఏం కొంటున్నావో, స్థలాలు కొంటే తింటున్నావో అన్నీ తింటున్నావు.
నేను ఒకటే నిన్ను అడుగుతున్నా, నువ్వు అన్నం తింటలేదనే దానికి, నువ్వు అన్నం తింటలా ఏం తింటున్నావనే దానికి నేను ఇప్పుడే ఒకటే అడుగుతున్నా. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మే మాసంలో ఎన్నికల కమిషన్కి ఇచ్చినటువంటి నీ అఫిడవిట్లో నువ్వు నీ శ్రీమతి కలిసి నీ సంవత్సర ఆదాయం, ఇప్పటి వరకు నీ ఆస్తుల విలువ, సంవత్సర ఆదాయం ఎంత ఇచ్చావు? కోటి రూపాయలు కూడా లేదు కదా. ఎన్నికల కమిషన్కి ఇచ్చినటువంటి అఫిడవిట్లో ఎన్ని లక్షలు ఉంది? ఎన్నికలు అయిపోయినాయి, వంద రోజులైనాయి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి కోటి రూపాయలు చందా ఇచ్చాడు చంద్రబాబు నాయుడుతో నోటితో చంద్రబాబు చెప్పాడు. నిన్నగాక మొన్న కడపలో మహానాడు జరిగితే మహానాడులో కోటి పాతిక లక్షలు ఇచ్చాడు. ఎక్కడే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన మంత్రి అయ్యే వరకు నీ ఆదాయం కోటి రూపాయలు కూడా లేదు కదా. మరి ఎక్కడ ఈ రెండు కోట్ల పాతిక లక్షలు ఎక్కడే? బందరకోటలో గుడి కడుతున్నావు, దానికి డబ్బు ఎంత? కొండరాళ్ళు కొండరాళ్ళు వందల లారీలు వచ్చేస్తున్నాయి, కొండల కొండరాళ్ళు కొండరాళ్ళు ఎక్కడి డబ్బులు ఎక్కడి? బందరకోటలో అన్ని అన్ని స్థలాలు కొన్నావు, డబ్బులు ఎక్కడి? కృత్తివెన్నులో కృత్తివెన్నులో నలభై ఐదు ఎకరాలు దౌర్జన్యంగా రెండు వందల మంది రెండు వందల మంది సైకోగాళ్ళని గోండాగాళ్ళని తీసుకొచ్చి నలభై ఐదు ఎకరాలు తినేసావా తినలేదా? నువ్వు డబ్బు తిన అన్నం తింటున్నావా? ఏం తింటున్నావు? అంటే సరిహద్దులు కూడా, అంటే బందర్ చుట్టుపక్కల కూడా చాలతల్లా, కృత్తివెన్ను దాకా కూడా వెళ్ళిపోయావు. కుర్తివెన్ను వాళ్ళు ఉన్నారా ఇక్కడ ఎవరన్నా? నేను చెప్పేది అబద్ధమా? నేను చెప్పేది అబద్ధమా?
Please subscribe dot news.